కోస్తాంధ్ర, ఉభయ గోదావరి జిల్లాలు, మరికొన్ని చోట్ల అనంతపురం జిల్లాలో, ఉమ్మడి అనంతపురం జిల్లా లాంటి చోట్ల, చాలా చోట్ల, రాయలసీమ, తిరుపతి, చంద్రగిరి ఎక్కడని కాకుండా వైసీపీ కార్యకర్తల మీద, నాయకుల మీద విపరీతంగా దాడులు జరుగుతూ ఉన్నాయి. వాటి మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి పోలీసులు చేతులు కట్టుకొని చూస్తూ ఉన్నారు, అటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు కనీసం స్పందించను కూడా స్పందించడం లేదు. క్రమంలో తమ కోసం, తమ పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలను సరే అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు ఎంతవరకు పట్టించుకున్నారు అన్న దాని మీద ఇప్పుడు వాళ్ళు ఏదో బాధల్లో ఉన్నప్పుడు, ఇప్పుడు వాళ్ళు కింద పడిపోయినప్పుడు మళ్ళీ వాటిని వచ్చడం కరెక్ట్ కాదు కాబట్టి ఆ చర్చ కరెక్ట్ కాదు. కానీ కనీసం ఇప్పుడు మీకోసం పనిచేశారు, మీకోసం వాళ్ళు ఈరోజు తన్నులు తింటున్నారు, తలకాయలు పాల్గొట్టించుకుంటున్నారు, కొడుకులతో నరికించుకుంటున్నారు, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయించుకుంటున్నారు, ఇళ్ల మీదకి వచ్చి దాడులు చేస్తూ ఉన్నారు. సరే మీరు వెళ్ళి ఇప్పుడు ఏమి వాళ్ళ దగ్గరికి వెళ్ళి సినిమాలలో ఏమంటారు అడ్డం పడి ఎవరు వస్తారో రన్ రా అని చెప్పి తొడలు కొట్టాల్సిన అవసరం లేదు. ఒక వ్యవస్థ కాపాడాలి వీటన్నిటిని నుంచి. ఎందుకంటే అదే కదా అసలు ఇంకెందుకు డెమోక్రసీ, ఎందుకు రాజ్యాంగాలు, ఎందుకు చట్టాలు, ఎందుకు? ఒక వ్యవస్థ కాపాడాలి. కాపాడాల్సిన వ్యవస్థ చేష్టలు ఉడిగిపోయి ఉంది. అటువంటప్పుడు మీరు ఏం చేయాలి? వ్యవస్థ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చేయాలి. సో that complaint చేస్తాను ఇమీడియట్గా వీళ్ళు ఆపేస్తారు అన్నది కాదు పాయింట్. ఒక వ్యవస్థ కాపాడలేకపోతే దానికి మించి పై వ్యవస్థ దగ్గర కంప్లైంట్ చేయడం ద్వారా కొంచెం ప్రెజర్ అన్నా తీసుకొచ్చిన వాళ్ళు అవుతారు కదా. ఒక బృందం గవర్నర్ దగ్గరికి వెళ్ళండి, ఈ వీడియోలు ఈ కథలు అవన్నీ కూడా చూపించండి. ఒక బృందాన్ని గవర్నర్ దగ్గరకు పంపించండి. మరి బృందం ఇప్పుడు నలుగురు ఎంపీలు గెలిచారు, లేకుంటే ఇంకో సీనియర్ నాయకులు ఎవరెవరు, ఒక బృందం వెళ్ళండి నేరుగా రాష్ట్రపతి దగ్గరికి, నేరుగా రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. అరే మీకు ఇంతకు ముందు ఉన్నోళ్ళు, ఇంతకుముందు విపక్షంలో ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు సీమ సిటుక్కుమన్న గవర్నర్ దగ్గరికి ఏమంటారు, సీమ సిటుక్కుమన్న వెళ్ళి రాష్ట్రపతికి లేఖలు కంప్లైంట్లు చేసుకుంటూ ఉన్నారు కదా. మరి మీరు ఇప్పుడు ఇంకా నెక్స్ట్ 1 వీక్ 10 days చాలా క్రూషియల్గా ఉంటుంది అని మీకోసం పనిచేసిన వాళ్ళందరూ కనుక భయం భయంగా బ్రతుకుతూ ఉంటే ఎవరి కోసం పనిచేశారన్నది కూడా పాయింట్ కాదు ఇక్కడ. దాడులు ఎలా చేస్తారు, ఎందుకు కొడతారు, దానికోసం అధికారం చేతిలోకి వచ్చింది. అయినా కూడా వీళ్ళ కోసం పనిచేశారు. వెళ్ళి గవర్నర్ దగ్గరికి వెళ్ళి ఎందుకు కంప్లైంట్ చేయరు? రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి ఎందుకు కంప్లైంట్ చేయరు? బయటకు రావాలంటే భయపడుతున్నారా? భయపడేటప్పుడు లీడర్షిప్ ఎందుకు? అధికారం ఉన్నప్పుడు ఎవరైనా అనుభవించగలుగుతారు. అధికారం లేనప్పుడు నిలబడ్డాడు కదా నాయకుడు, కష్టాలలో నిలబడ్డాడు కదా నాయకుడు, అప్పుడు కదా నిలబడాలి. మిమ్మల్ని ఏమి వీళ్ళు యుద్ధం చేయమని చెప్పట్లేదు కదా మీ కార్యకర్తల తరపున, మీ దాడులు తలకాయల పగలు కొట్టించుకుంటున్న వాళ్ళ తరపున ఆత్మహత్యలు చేసుకొని చనిపోతున్నారు కదా.
అరే వీళ్ళ ప్రెజరు, బెదిరింపులు, దాడులు, ఆస్తుల విధ్వంసం, ఎక్కడికన్నా కొన్ని రోజులు వెళ్ళిపోవాలి అన్ని ఇసిపెట్టని చెప్పి పాపం అందరూ బాధితులు పరుగులు తీసే పరిస్థితి వస్తుంది. అటువంటిప్పుడు గవర్నర్ దగ్గరికి ఎందుకు కంప్లైంట్ చేయరు? రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి మీరు ఎందుకు ఒక ఫిర్యాదు చేయరు? సో that ఈ ప్రెషర్ వస్తుంది కదా. డీజీపీ రాష్ట్రపతికి ఒక కంప్లైంట్ చేస్తే నేరుగా అది డీజీపీ ఆఫీస్కో లేకుంటే హోమ్ సెక్రటరీ దగ్గరకు వస్తుంది. వచ్చి వివరణ కూడా అడుగుతారు. ఏం వివరణ ఇస్తారు ఇప్పుడు? ఇక్కడ పోలీసులు చేతులు కట్టుకొని నిలబడుకున్నారు కదా, దాని మీద ఏం వివరణ ఇస్తారు? అక్కడ తక్కువ బలగాలు ఉన్నాయంటారా? అటువంటి మీ దగ్గర ఉన్న బలగాలు ఎందుకు వాడుకోలేదని చెప్పాల్సి ఉంటుంది కదా. ఆ ప్రెషర్ ఎందుకు తీసుకున్నారు వైసీపీ నాయకులు? ఓడిపోయారు, బాధలో ఉన్నారు, పోనీయండి. మీ బాధ, మీ pain that can be understandable, but you should act at least smart కదా. యుద్ధం చేయలేనప్పుడు వ్యవస్థలను మీకు అనుకూలంగా ఉంటాయని చెప్తలేను, ఉండవు. నెక్స్ట్ 5 సంవత్సరాలు మీకు సుఖాలు కనిపిస్తాయి. మరి మీరు అండగా నిలబడగలిగే వాళ్ళు కదా నాయకులు. అధికారం ఉన్నప్పుడు ఏముందండి, దర్జా అనుభవించడానికి ఎవడైనా అనుభవిస్తాడు. కష్టాల్లో ఉన్నాడు అప్పుడు కదా నిలబడగలగాలి. అధికారం ఏముంది, పిల్లినైనా కుక్కనైనా ఇంకొకరినైనా ఇంకొకరికైనా అధికారం ఇస్తే అధికారం బ్రహ్మాండంగా దర్జాగా అధికారం చలాయిస్తుంది. అధికారం ఉన్నప్పుడు ఎవరైనా పర్లే, లేనప్పుడు కదా. మరి వెళ్ళి ఒక బృందం వెళ్ళి ఫిర్యాదు చేయడానికి ఏమైంది? సో that కొంతవరకైనా ప్రెషర్ తోటి తగ్గుతాయి కదా. ఏందో మరి నాకు అర్థమే కాదు వీళ్ళ వ్యవహార శైలి. పోయిన 5 సంవత్సరాలు నాకు అర్థం కాలే కొంత వీళ్ళ వ్యవహార శైలి, ఇప్పుడు కూడా నాకు అర్థం కావట్లే.